నమస్తే. తమిళ సంప్రదాయం ప్రకారం నేడు హనుమత్ జయంతి. తమిళుల ప్రకారం Margashira Amavasya రోజున హనుమత్ జయంతి జరుపుకుంటారు వాళ్ళు. అయితే అక్కడ Tamil Hanuman Jayanthi సందర్భంగా చాలా ప్రత్యేక గుళ్ళలో ప్రత్యేక వేడుకలు జరుగుతున్నాయి. కోయంబత్తూరు, సుచిత్ర, Namakkal తదితర క్షేత్రాల్లో ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే మనకి Hanuman Jayanthi మనకైతే మాత్రం చైత్ర పూర్ణిమని హనుమత్ జయంతిగా మనం చేసుకుంటాం, అంటే వైశాఖ బహుళ దశమి రోజు. కానీ వాళ్ళు మాత్రం Margashira Amavasya రోజు చేసుకుంటారు తమిళ వాళ్ళు. తమిళ పంచాంగంలో తేడాల కారణంగా వాళ్ళు ఈ రోజు అంటే Margashira Amavasya వాళ్ళు అలాగా హనుమత్ జయంతి జరుపుకుంటారు. అందుకే నమ్మక్కల్లో ఇప్పుడు ప్రస్తుతం Namakkal టెంపుల్ మనం చూసేది. Namakkal టెంపుల్లో 1,00,008 గారెలతో వడలతో వడమాలలు చేసి అలంకరించారు ఆంజనేయ స్వామికి. ఇక్కడ 18 అడుగుల ఎత్తులో ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తాడు. యాక్చువల్లీ ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ ఈ లక్ష్మీ అమ్మవారు లక్ష్మీదేవి ఇక్కడ నరసింహస్వామిని ప్రతిష్ఠించినట్టు పురాణ గాథ ఉంది. ఆ అమ్మవారు ప్రతిష్ఠించిన నరసింహస్వామిని హనుమంతుడు ఫస్ట్ పూజించాడు. అందుకని ఇక్కడ హనుమంతుడిని ముందు లక్ష్మీస్వామి చూస్తున్నట్టు ప్రతిష్ఠించారు చాలా పెద్దగా. ప్రతి ఏటా అలాగే మంగళవారాల్లో చాలా ఘనంగా ఇక్కడ అభిషేకాలు హనుమంతుడికి జరుగుతూ ఉంటాయి. మీరు తమిళనాడు వెళ్ళినప్పుడు Namakkal.